హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం ఆగస్టు రెండవ తేదీన అమలు కానుంది. ఇప్పటికే పలు కారణాల వల్ల రెండుసార్లు అయితే ఈ పథకం పోస్ట్ పోన్ అవ్వడం జరిగింది. తొలుత జూన్ ఇరవై తేదీన ఈ పథకం అయితే అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. కానీ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ను విడుదల చేయకపోవడంతో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ తేదీని పోస్ట్ పోన్ చేసింది. తర్వాత మళ్ళీ జూలై పద్దెనిమిదవ తేదీ డబ్బులు విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం డబ్బులు అనేవి విడుదల చేయలేదు. మళ్ళీ ఇప్పుడు ఆగస్టు రెండవ తేదీన అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. అదే రోజున పిఎం కిసాన్ రెండు వేల రూపాయలు, అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు అయితే తెలిపారు. ఆగస్టు రెండవ తేదీ డేట్ ఫిక్సా, లేకుంటే ఇంకా ఏమైనా పోస్ట్ పోన్ చేస్తారా? మీరు అర్హత లిస్టులో ఉన్నారా, లేకుంటే ఏం చేయాలి, ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఎక్కడ చెక్ చేసుకోవాలి అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ పథకం కోసం ప్రజలు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ పథకం జూన్లోనే అమలు కావాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు వేస్తారో మేము కూడా అప్పుడే డబ్బులను జమ చేస్తామని చెప్పుకుంటూ వస్తున్నారు. పిఎం కిసాన్ డబ్బులు కూడా జూన్లోనే రైతులకు రావాల్సి ఉంది. కానీ నరేంద్ర మోడీ గారు ఈ తేదీని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చారు. తొలుత జూన్ ఇరవై తేదీన డబ్బులు వేస్తామని చెప్పారు. తర్వాత జూలై పద్దెనిమిది తేదీన డబ్బులు వేస్తామని చెప్పారు. ఇప్పుడు ఆగస్టు రెండవ తేదీన డబ్బులు వేస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో మనం వేచి చూడాలి. ఒకవేళ ఆగస్టు రెండవ తేదీన డబ్బులు విడుదల చేస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేల రూపాయలు అర్హులైన ప్రతి రైతుల అకౌంట్లో జమ చేస్తారు. ఈ డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేయించుకుని ఉండాలి. ఈకేవైసీ అయిందో లేదో తెలుసుకోవడం ఎలా అంటే, ఈకేవైసీ అయిందో లేదో తెలుసుకోవడం కోసం రెండు పద్ధతులు ఉన్నాయి. అందులో మొదటిది, డిస్క్రిప్షన్లో ఒక లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ను క్లిక్ చేయడం ద్వారా కూడా మీరు ఈకేవైసీ అయిందో లేదో తెలుసుకోవచ్చు. అలాగే మన మిత్ర వాట్సాప్ గవర్నెన్స్, ఈ వాట్సాప్ నెంబర్కు హాయ్ అని పంపడం ద్వారా కూడా మీరు మీది ఈకేవైసీ అయిందో లేదో తెలుసుకోవచ్చు. ఈకేవైసీ అయిన వాళ్ళందరికీ డబ్బులు పడతాయంటే పడవు. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈకేవైసీ ప్లస్ ఎన్పిసిఐ లింక్ అయిన వాళ్ళకు మాత్రమే డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి వస్తాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం అనేది పిఎం కిసాన్ కింద పన్నెండు కోట్ల మందికి డబ్బులు అనేవి విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు ఆ సంఖ్య అనేది తొమ్మిది పాయింట్ ఎనభై కోట్ల మందికి తగ్గించారు. ఎందుకోసం అంటే చాలామంది ఈకేవైసీ అనేది కాలేదు. అలాగే దానిలో డెత్ అయిన వారిని కూడా ఉన్నాయి. డెత్ అయిన వారివి ప్లస్ ఈకేవైసీ కాని వారివి అన్నీ తీసేసి నైన్ పాయింట్ ఎయిట్ జీరో కోట్ల మందికి మాత్రమే ఈసారి పిఎం కిసాన్ డబ్బులు అనేవి జమ చేస్తారు. ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. మేము వీడియో పెట్టి పెట్టిగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.